సె*క్స్ చేస్తారని ఎన్ని వీడియోస్లో చెప్పండి. వీళ్ళు ఎవరైనా వెళ్ళి చూసారు అసలు? నిజంగా చెప్పండి. అఘోరీలు శ్మశానంలో సమా అంటే శవాలతోని వాళ్ళు సె*క్స్ చేస్తారు, సంభోగం చేస్తారు అనేది ఎన్ని వీడియోలు పెట్టుకున్నారు ఒక్కొక్కళ్ళు.
Is it true?
కానీ నేను అఘోరిని నేను ఆ రోజు కూడా చెప్పాను. నేను లాస్ట్ ఈ టపోరి టపోరి తెలంగాణ గురించి మాట్లాడినప్పుడు కూడా నేను ఒక విషయం చెప్పాను. నాకు స్వయంగా చెప్పినటువంటి ఒక అఘోరిని, ఆమె అప్పుడు గుహల్లో ఉన్నప్పుడు, అక్కడ హిమాలయస్లో ఉన్నప్పుడు ఆమెకి వాళ్ళ వాళ్ళ గ్రూప్లో వాళ్ళు ఇచ్చేటటువంటి వార్నింగ్ ఏంటంటే, ఫలానా గ్రూప్లోకి వెళ్ళొద్దు, వాళ్ళకి అక్కడ వెళ్ళినా వాళ్ళు చంపేస్తారో లేకపోతే నీతో నీ సంభోగం చేస్తారో, ఆ ప్రక్రియలో నువ్వు చనిపోతావో అనేటువంటి వార్నింగ్ ఇచ్చిన విషయాన్ని కూడా అఘోరిని నాతో షేర్ చేసింది ఆమె.
అంటే ఇందులో గ్రూప్స్ ఉంటాయి.
అంటే ఆ గ్రూప్స్ ఉన్నాయి కదా ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇప్పుడు చాలా చాలా విషయాలు బయటకు వస్తున్నాయి, దాంట్లో కూడా గ్రూప్స్ ఉన్నాయి మేడం.
హ్మ్.
ఇప్పుడు అఘోరి అనగానే మనం, మీరు నేను స్టూడియోలో కూర్చొని అఘోరి నిజాయితీ పరుడా, అఘో అఘోరి నిజంగా సాధకుడా, నిష్ఠాగరిష్ఠుడా, అంత అంత పవిత్రుడా అన్నది మనం ఇక్కడ కూర్చొని జడ్జ్ చేయలేము.
ఓకే.
వాళ్ళు పోయి అక్కడ ఉన్నప్పుడు వాళ్ళ ఏం పర్సనల్ ఎథిక్స్ ఉన్నాయి, ఎంతమంది జెన్యున్ అఘోరీస్ ఉంటారు, అందులో కూడా పర్వర్టెడ్ ఉన్నారా లేదా, ఇవన్నీ చెప్పినప్పుడు ఆమె చెప్పిన ఇన్ఫర్మేషన్ నేను మీడియాతో షేర్ చేశాను.
హ్మ్.
కానీ చాలామంది హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఆమె సిన్సియర్గా చెప్పింది ఏంటంటే, నిజమైన వాళ్ళు ఎవరు, అఘోరీలు అఘోరీలు ఎవరు కూడా ఎదుటి వ్యక్తి యొక్క జీవితంలో తల దూర్చరు, బలవంతం చేయరు అని చెప్పారు. కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు అఘోరీలను క్లెయిమ్ చేసుకుంటారు, వాళ్ళు నిజంగా అఘోరాస్ కాదా తెలియదు మనకి. సో అటువంటి వాళ్ళ జోలికి వెళ్ళొద్దు అని ఈ అమ్మాయికి వీళ్ళ గ్రూప్లో ఉన్న వాళ్ళు.